Hi hello friends, welcome back to my YouTube channel Tency vlogs. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఏంటి లేడీస్ ఏంటి ఎటు వెళ్తున్నారు అనేసి అనుకుంటున్నారా? బేషన్ పట్టుకొని ఏం లేదండి, బొడ్డెమ్మని లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తాము స్టార్ట్ చేసామన్నమాట బొడ్డెమ్మని చె తయారు చేయడము. సో ఈ ఇయర్ సెకండ్ ఇయర్. సో Boddemma మధ్యాహ్నం అంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి పుట్టమట్టిని తీసుకురావాలి కదా. సో పుట్టమట్టి దగ్గరికి పుట్ట దగ్గరికి వెళ్ళామన్నమాట. మా గల్లీలో ఒక కార్నర్కి టేకు చెట్లు ఉంటాయి. ఆ చెట్ల మధ్యలో ఈ పుట్ట పుట్ట ఉంటుంది అన్నమాట. ఈ పుట్ట దగ్గరికి ఒక ఫైవ్ మెంబర్స్ ఐదుగురు ముత్తైదులు రావాలి, తీసుకొని రావాలి అనేసి సో వచ్చారు, ఐదుగురు వచ్చారు. ఆ పుట్ట మట్టిని మనం డైరెక్ట్గా మట్టిని తవ్వి తీసుకుపోలేం కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆ పుట్టని మంచిగా వాటర్ చల్లి, వాటర్ వాటర్ చల్లిన తర్వాత అలికిన అంటే వాటర్ని అలకాలి. అలికిన తర్వాత పసుపు వేసి కుంకుమ వేసి మళ్ళీ పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టి తర్వాత పూలు వేసి ఆ పుట్టకి, తర్వాత పక్కన ఆకు ఎందుకు తెంపిందంటే ప్రసాదం నైవేద్యం పెట్టడానికి అనమాట. సో పప్పును చక్కెర కలిపి నైవేద్యం అన్నమాట. ఆ నైవేద్యం పెట్టింది అత్తమ్మ. సో ఆమె పెద్ద మనిషి కదా మా గల్లీలో, కొంచెం ఆమె పెద్ద మనిషి. సో అందుకని అత్తమ్మని ముందు పెట్టామన్నమాట. అందుకని పుట్టని పూజించి పసుపు కుంకుమ వేసి ఇప్పుడైతే ఇక పక్కన ఫైవ్ మెంబర్స్ వెళ్ళారు కదా, ఆ ఫైవ్ మెంబర్స్ కూడా పుట్ట మట్టికి ఆ పుట్టకి పసుపు కుంకుమ వేసి నైవేద్యం పెట్టారు, పూలు వేశారు.
పసుపు కుంకుమ వేయలే ముచ్చట తర్వాత. అవి అవి పెట్టు, ఆకుల మీద పెట్టు.
ఇక అందరూ మనిషికి ఒకసారి వేయాలి అన్నమాట.
ఐదు అవుతాను.
ఫైవ్ మెంబర్స్ ఎంతమంది వెళ్తే అంతమంది, కానీ ఫైవ్ మెంబర్స్ వెళ్ళారు. ఆ ఫైవ్ మెంబర్స్ వెళ్ళి పసుపుని పసుపు కుంకుమ వేసి నైవేద్యం పెట్టారు.
పెద్ద
పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టారన్నమాట.
పెద్ద
కొబ్బరికాయ ఇక అత్తమ్మనే పెద్దది కదా కాబట్టి అత్తమ్మని అత్తమ్మతోటే కొబ్బరికాయ కూడా కొట్టించాము.
అత్తమ్మ కొంచెం పైకి జరుగు.
అలాగే రెండు అగరబత్తులు కూడా అంటించాము పుట్టకి.
కొట్టు కొబ్బరికాయ.
ఇదేంటంటే మన ఎవ్రీ మేము లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాము అసలు ఈ బొడ్డెమ్మని చేయడము. ఎందుకు అనంటే మే కరోనా అప్ప కరోనా వచ్చినప్పటి నుంచి మేము వినాయకుడిని పెట్టడం లేదు. వినాయకుడు పెట్టడం మా గల్లీలో వినాయకుడు పెట్టడం వల్ల అంటే పెట్టకపోవడం వల్ల మాకు కొంచెం బోర్ లాగా అనిపించింది. సో అందుకని బొడ్డెమ్మని స్టార్ట్ చేసాము. వినాయకుడు పెట్టినాక సెవెన్ డేస్కే ఈ బొడ్డెమ్మ స్టార్ట్ కాబట్టి సో బొడ్డెమ్మ ఆడుకుంటున్నాం. ఈ తర్వాత కొబ్బరికాయ అత్తమ్మ కొబ్బరికాయ కొట్టింది పుట్టకి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత చూడండి గడ్డపారతోటి ఇక మనిషికి ఎంతమంది అంటే ఫైవ్ మెంబర్స్ వెళ్ళారు కదా, ఫైవ్ మెంబర్స్ కంపల్సరీ తవ్వి, అంటే పుట్టనే తవ్వద్దు, కొంచెం పక్కకి తవ్వాలన్నమాట. తవ్వి ఆ మట్టి బేషన్లో ఎత్తుకొని తీసుకొచ్చారు ఇంటికి ఫైవ్ మెంబర్స్ వెళ్ళి. ఏంటంటే ఇక పుట్ట మేము వినాయకుడిని పెట్టడం లేదు కదా అనేసి ఈ బొడ్డెమ్మని తయారు చేయడము అప్పుడప్పుడు సడన్గా డిసైడ్ అయినాము లాస్ట్ ఇయర్ అయితే. ఇక ఈ ఇయర్ కంపల్సరీ ఎవ్రీ అంటే ఒకసారి స్టార్ట్ చేసినామంటే కంపల్సరీ త్రీ ఇయర్స్ ఒకరింట్లోనే చేయాలి. సో అలా అనేసి ఈ యొక్క ఈ ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్ళి పుట్టమట్టిని తీసుకొని వచ్చారు మంచిగా. ఇది ఈవినింగ్ అన్నమాట.
మధ్య ఇప్పుడు పుట్టమట్టి తీసుకురావడం ఒక ఘట్టం. ఆ ఘట్టం అయితే అయిపోయింది ఫైనల్గా. ఈ చెల్లియే వీడియో తీసిందనమాట. సో అందుకని లాస్ట్గా ఇంటికి వచ్చినాక మట్టితోటి నేను తీసుకొచ్చినట్టుగా దిగి దిగింది. ఇది మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అనమాట. త్రీ ఓ క్లాక్కి మళ్ళీ గ్యాదర్ అయ్యి పుట్టమట్టి తీసుకొచ్చిన తర్వాత ఎవరింట్లో వాళ్ళు చిన్న బొడ్డెమ్మ ఆమెనే అనమాట ఈ ఇయర్ పుట్టింది.
నేనమ్మా నువ్వు నువ్వు దొడ్డి ఆఫీస్ పోవాలి, మామిడి పళ్ళు కొనుక్కరాలి, మామిడి పళ్ళు
ఇక మధ్యాహ్నం పుట్టమట్టి తీసుకొచ్చిన తర్వాత వెళ్ళి వంటలు చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ త్రీ ఓ క్లాక్కి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ గ్యాదర్ అయ్యి అంటే ఫస్ట్ మట్టి తీసుకొచ్చారు కదా, ఆ మట్టిని కొంచెం నీళ్ళలో నానబెట్టారనమాట. ఎందుకంటే మెత్తగా కావడానికి. మెత్తగా అయితే ఏంటంటే మనకి ఈజీగా ఏ షేప్ అంటే ఆ షేప్ మనం చేసుకోవచ్చు కదా, అందుకని నానబెట్టారు. నానబెట్టిన తర్వాత ఇక మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ గ్యాదర్ అయ్యి ఒక పీట తీసుకొని దాన్ని మంచిగా నీట్గా వాటర్ తోటి కడిగి తూడ్చి పసుపుతోటి మొత్తం పీటని అలికారనమాట.
కదా మొన్న మొన్న క్రిస్మస్ ఎట్లుంది
అలికిన తర్వాత పూజించారు.
చూడలే అత్తమ్మ చూడలే అక్క అదే వీళ్ళు చెప్పద్దు, ఈయన ఏంటి వాళ్ళ చెప్పేదట్టు ఈ ఇల్లుకు ఆ ఇల్లుకు ఈయనేమో ఏంటి వాళ్ళ చెప్పేదట్టు, ఈయనేమో ఒక్కటే పట్టుకో చూద్దే.
పూజించి పసుపుతో పూజించిన తర్వాత మన తెల్ల శుద్ధ ఉంటాయి కదా, తెల్ల పిండితోటి అంటే మన బియ్యం పిండితోటి ముగ్గు వేశారు. శుద్ధ వేయొచ్చు కానీ అది మనం బయట వాడతాం కదా అనేసి బియ్యం పిండితోటి ముగ్గు వేసి తర్వాత అలంకరించారు పీటని. అలంకరించిన తర్వాత మనం ముందుగా నీళ్లు పోసి నానబెట్టుకున్నాం కదా పుట్టమట్టిని, ఆ పుట్టమట్టితోటి ఇక ప్రాసెస్ ప్రొసీజర్స్ స్టార్ట్ చేశారు. చూసాను చూడండి, దాంట్లో ఇక అందరూ చేతులు వేశారు. తలా తలా ఒకరి చేతులు వేశారనమాట. ఎందుకంటే అందరు చేసినట్టుగా ఉండాలి కదా అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్దలాగా అట్లా బాల్ అంటే మంచిగా మెత్తగా కలిపి ఆ మట్టిని తడిపి కూడా ఇట్లా బాల్స్ లాగా చేసి అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే మంచిగా నీట్గా రావాలి, మళ్ళీ బొడ్డమ్మ ఒకటి అటు ఇటు వంకర పోకుండా నీట్గా ఉండాలి కదా, చూడడానికి కూడా మంచి లుక్ ఉండాలి కదా అనేసి నీట్గా స్టెప్ బై స్టెప్ నిమ్మలంగా పక్కన అందరూ అందిస్తూ ఉంటుంటే ఇట్లా అంటే మే అంటే గడ్డలు గడ్డల్లాగా ఉంటాయి కదా గట్టిగా మట్టి, సో దాన్ని మంచిగా మళ్ళీ చిన్నగా అనేసి వాటర్తో తడిపి పొడిలాగా చేసి మెత్తగా కలిపి అందిస్తూ ఉంటుంటే ఇక మా పిన్ని బొడ్డమ్మని తయారు చేయడం మాత్రం మొదలుపెట్టింది. ఆల్రెడీ ఒక స్టెప్ అయిపోయింది, ఇది రెండో స్టెప్. చూడండి, రెండో స్టెప్ ఎంత నిదానంగా నిమ్మలంగా షేప్ చేస్తుందో. ఎందుకంటే ఇది కేర్ఫుల్గా చేయాలి, మంచిగా మనసుతో చేయాలన్నమాట అమ్మవారిని. ఎందుకంటే షేప్ కరెక్ట్గా రౌండ్గా రావాలి. ఎందుకంటే ఒక దిక్కు ఒక షేప్ లాగా వచ్చి ఒక దిక్కు ఒక రౌండ్ రాకున్నా కూడా బాగుండదు, వంకర టింకర అవుతూ ఉంటుంది. సో మనం జాగ్రత్తగా అక్కడ అందరు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. ఇటు ఇట్లా అయింది, ఇట్లా అయింది, ఒకటి ఒక సైడ్ ఎత్తయింది, ఒక దిక్కు వంపైంది అన్నట్టుగా చెప్తూ ఉంటుంటే మనం వాళ్ళ మాటలు కూడా వినేసి మనము స్టెప్ బై స్టెప్గా ప్రొసీజర్ చేస్తూ ఉండాలి. అలా ఫైవ్ స్టెప్స్ ఫైవ్ స్టెప్స్ చేయాలన్నమాట. ఫైవ్ స్టెప్స్ రౌండ్గా స్టెప్ బై స్టెప్ చూడండి. ఫైనల్గా fifth step one two three four five, ఫైనల్గా ఫిఫ్త్ స్టెప్ చేశారు చూడండి. ఫిఫ్త్ స్టెప్ చేసినాక మధ్యలో కొంచెం ఇట్లా లొంతలాగా పెట్టాలి. ఎందుకనంటే మనము కలుషం పెడతాం కదా బియ్యం పోసి, సో ఆ కలుషం నించోవాలి అనేసి అంటే స్మూత్గా చేసి కొంచెం ఇట్లా లో హోల్ లాగా, అంటే హోల్ అంటే కొంచెం లైట్గా లొంతలాగా చేయాలన్నమాట. సో మంచిగా నీట్గా ఇట్లా చూడండి, వాటర్ తోటి ఎంత నీట్గా స్మూత్గా చేస్తున్నారో బంకమట్టితోటి. ఫైనల్గా అయితే ఇప్పుడు లాస్ట్గా బొడ్డమ్మని తయారు చేయడం అయిపోయింది. అందరు చేతులు వేశారు మంచిగా నీట్గా. మళ్ళీ సైడ్ ఫస్ట్ అయితే రౌండ్గా చేశారు కదా, మళ్ళీ రౌండ్ అలా రౌండ్గా చేసిన తర్వాత ఫోర్ సైడ్స్ అలా స్టెప్స్ లాగా పెట్టాలన్నమాట. పెడితే మంచిగా ఉంటుంది. తర్వాత ఎర్రమన్నుతోటి అలికి పసుపు పసుపు కుంకుమ ఎర్రముద్దుతోటి అలంకరించాలన్నమాట అమ్మవారిని. మా వాసవనే పసుపు పెట్టింది అందరికి. ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ బొడ్డమ్మని మొత్తం పూలతోటి అలంకరించి ఇప్పుడు బయటికి తీసుకొస్తున్నాం.
పెట్టు పెట్టు పసుపు పెట్టు.
ఆ బొడ్డమ్మ తల్లిని గంటతోటి మంగళహారతులు పట్టుకొని గౌరమ్మని కూడా పట్టుకొని ఇక మనిషికి ఒకళ్ళు ఒకటి పలస ఒకటి ఒకరేమో పసుపు గిన్నె, ఒకరేమో కుంకుమ గిన్నె, ఒకరేమో అక్షంతల గిన్నె, ఒకరేమో నైవేద్యం గిన్నె, అట్లా ఒక ఇద్దరేమో బొడ్డమ్మని అలా తీసుకొని బయటికి తీసుకొచ్చాం. బయట కూడా మనము ఫస్ట్ ఎర్రమన్నుతో అలికి ముగ్గు వేయాలన్నమాట కంపల్సరీ. ఊడ్చి వేసిన తర్వాత అప్పుడు బొడ్డమ్మని తీసుకొచ్చి అక్కడ పెట్టాలన్నమాట. అక్కడ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ ప్రాసెస్ ఉంటుంది. ఎందుకనంటే అక్కడ ఇప్పుడు బొడ్డమ్మ మీద కలుషం చెంబు ఉంది చూసారా, ఆ కలుషం చెంబులో ఇప్పుడు ఎవరెవరైతే అక్కడ మా గల్లీలో ఉన్న అక్క వాళ్ళు అందరూ అత్తమ్మ వాళ్ళు కానీ వదినలు కానీ వాళ్ళు వాళ్ళ ఇంట్లో నుంచి కొంచెం కొన్ని కొన్ని బియ్యం తీసుకొచ్చి ఆ కలశంలో కొన్ని కొన్ని బియ్యం ఎవరింట్లోది వాళ్ళు ఆ బియ్యం వేయాలన్నమాట.
కలశంలో. అది మళ్ళీ రోజు రోజుకి చేంజ్ చేయాలి. సో అందుకని ప్రతి ఇంట్లో ఎవరైతే వస్తారో వాళ్ళు కొన్ని బియ్యం తీసుకొచ్చి వేయాలి. వేసిన తర్వాత చూడండి గౌరమ్మని చేశారు. ఒక వక్కాయ, ఖర్జూరం, కొబ్బరి ఆ కుడుకలో గౌరమ్మని పెట్టి పెట్టామన్నమాట. దాంట్లోనే ఒక వక్క, ఒక వన్ రూపీ కాయిన్, ఖర్జూర పెట్టాము. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు గౌరమ్మని ఆకులు కానీ పెడితే ఒకవేళ కదిలిందంటూ మళ్ళీ అది మళ్ళా నా ఏదో బ్యాడ్గా అనేసి అంటారు. అందుకని కదలకుండా ఒక జాకెట్ ముక్క మీద కుడక పెట్టి దాంట్లో పెట్టామన్నమాట. సో ఫైనల్గా మేము బొడ్డమ్మని అక్కడ పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అగరబత్తులు అంటి పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా స్టార్ట్ చేసాము ఇంకా మేము బొడ్డమ్మ ఆడడం. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టింది పిన్ని. కొబ్బరికాయ పెట్టినాక చెల్లి హారతి ఇచ్చింది. హారతి ఇచ్చిన తర్వాత అందరం హారతి తీసుకున్నాం. హారతి తీసుకున్న తర్వాత అప్పుడు సాంగ్స్ పెట్టుకొని ఇక డ్యాన్స్ చేయడము. మేమందరం చాలా ఎంజాయ్గా డ్యాన్స్ చేయడం మొదలుపెట్టామన్నమాట. అందరం యునైట్గా చూడండి, మంచిగా ఎల్లో శారీ, ఎల్లో కలర్, ఈరోజు ఎల్లో కలర్ శారీ కట్టుకొని రండి అని చెప్పగానే అందరూ ఎల్లో కలర్ శారీ కట్టుకొని వచ్చారు. చాలా సంతోషమైంది. ఇక మాకు ఎంతైనా చూడండి ఇంకా మా డ్యాన్సెస్ స్టార్ట్ అయినాయి. ఇంకా ఎంజాయ్ చేసాము మంచిగా డ్యాన్స్ చేసుకుంటా. ఇదేనండి, మీరు కూడా తయారు మీరు కూడా మంచిగా బొడ్డమ్మని పెట్టుకోవచ్చు ఎవరికన్నా పెట్టాలని అనిపిస్తే. దీనికి కొందరు ఏమంటారు అని అంటే ఇంట్లో వంతులు కానీ అంటే మాకు ఏంటి ఏమంటారు దాన్ని, ఈ మీకు అంటే బొడ్డమ్మని తయారు చేసి పెట్టడము మీకు ఆయన లెక్క అంటే పాతకాలం నుంచి అవి లేదు అనేసి అని అంటారు. అసలు అవి మీకు మాకు అని ఏదీ లేదు, అసలు మా వంతులు లేవు అనేసి ఏం లేదు. బొడ్డమ్మ దంది ఇప్పుడు మనం బతుకమ్మని చేసుకుంటాము, హారతి అయితే ఇప్పుడు అందరం ఇంట్లో చేసుకొని ఆడుకుంటాము సంతోషంగా. ఇలా ఈ బొడ్డమ్మని కూడా అంతే అనమాట. మనం ఆడుకోవాలనిపిస్తే మనం తయారు చేసుకోవాలి. కానీ ఫస్ట్ డే మాత్రం కొంచెం నీట్గా నాన్ వెజ్ ఎవరైతే ఎవరింట్లో అయితే తయారు చేస్తామో వాళ్ళు నాన్ వెజ్ కంపల్సరీ తినొద్దు, వండొద్దు కూడా ఆ రోజు ఒక్కరోజు, తర్వాత తినొచ్చు నెక్స్ట్ డే. ఎందుకంటే ఫస్ట్ డే మనం పుట్టమట్టి తీసుకొస్తాము, పుట్టమట్టి దగ్గరికి వెళ్తాం, పుట్టమట్టి పెడతాం కాబట్టి నాన్ వెజ్ తినొద్దు. మళ్ళీ ఆ మట్టితో మనం బొడ్డెమ్మని తయారు చేస్తాం కాబట్టి కొంచెం నీట్గా ఉండాలి ఫస్ట్ డే. అందుకని ఇక తర్వాత నెక్స్ట్ డే తినొచ్చు ఏం తినాలన్నా కూడా అదేం లేదు. అట్లా వంతులు అవి అనేది ఏమీ లేదు.
మంచిగా తలా రెండు ఇద్దరు. కానీ నెక్స్ట్ డే ఏంటి ఇప్పుడు ఫస్ట్ డే చేసినాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే కూడా మంచిగా మళ్ళీ ఎర్రమన్నుతో అలికి మళ్ళీ ముగ్గు వేసి పువ్వులు పెట్టి అలంకరించాలి. ఎవ్రీ డే పువ్వులు అవి ఆ రోజు చేంజ్ చేయాలి. ఈవినింగ్ చేంజ్ చేసి మళ్ళీ అలంకరించాలన్నమాట బొడ్డెమ్మని. తర్వాతనే అప్పుడు బొడ్డెమ్మని తీసుకొచ్చి బయట మనం ఎక్కడైతే పెట్టుకొని ఆడతామో అదే ప్లేస్లో పెట్టుకొని ఆడుకోవాలి. ఇట్లా మాకుంది మేము పెట్టుకోవద్దు అనే డౌట్ కానీ ఏ డౌట్ కానీ ఏది ఉండనవసరం లేదు. మనం ఆడుకోవాలి అనిపిస్తే మాత్రం ఎవరైనా ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. మన అయ్యో మాకు అది పెట్టుకోవాలి పెట్టుకోవద్దు, మాకు అది లేదు పెట్టుకోనే అంత వరం లేదు అనేసి అలా ఏం లేదు. ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా మంచిగా ఆడుకోవాలి అనేసి అంటే ఆడుకోవచ్చు. ఆ బొడ్డమ్మ పెట్టడం వల్ల కూడా లాస్ట్ ఇయర్ ఏ పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే పెట్టామో ఆ పిన్ని వాళ్ళ ఇంట్లో ఇప్పుడు బొడ్డమ్మ పెట్టారు వాళ్ళ ఇంట్లో బొడ్డమ్మలాగా మా చెల్లికి పాప పుట్టింది. ఇప్పుడే మొన్ననైతే వన్ ఇయర్ వన్ మంత్ అవుతుంది పుట్టి పుట్టి. మన బొడ్డమ్మ పెట్టే వరకు ఖతం బొడ్డమ్మ వచ్చేసింది మాకు ఇంట్లో. చూడండి ఎంత హ్యాపీయో అసలు, ఎంత హ్యాపీ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయింది మా చెల్లి మాత్రం. ఇక నైవేద్యాలు ఎవరి ఇష్టం వాళ్ళు, నైవేద్యాలు ప్రతి ఒక్కరు తేవాలని ఏం లేదు, ఒకవేళ తేవాలన్నా కూడా తేవచ్చు. తెచ్చి అక్కడ బొడ్డమ్మ అమ్మవారికి ప్రసాదం నైవేద్యం పెట్టి మొత్తం పూజ అంతా ఆడుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్కు మనం నిద్రపుచ్చాలన్నమాట. అమ్మవారిని నిద్రపుచ్చిన తర్వాతనే అప్పుడు బొడ్డమ్మని తీసుకొని వెళ్ళి ఇంట్లో పెట్టాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్. నా ఛానల్ని అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలానే చాలా వీడియోస్ మీ ముందుకు చేయాలి అని అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్ ఫాలో కాండి. మీకు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ నొక్కితే మీకు నేను ఏ వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే బెల్ బటన్ నొక్క కొట్టకపోతే మాత్రం నేను వీడియోస్ అప్లోడ్ చేసింది ఏం పెట్టింది అనేసి మీకు ఏ నోటిఫికేషన్ రాదు. మీరు సపరేట్గా పర్సనల్గా కొట్టుకొని నా ఛానల్ నేమ్ కొట్టుకొని ఓపెన్ చేస్తే కానీ అప్పుడు వస్తుంది. ఇప్పుడు చూడండి, బొడ్డమ్మని నిద్ర పెడుతున్నాం అన్నమాట, బజ్జ పెడుతున్నాము. ప్రసాదము నైవేద్యము పెట్టాము. నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు బొజ్జ పెడుతున్నాం అన్నమాట.
ఇంకా ఇది మా ఇంటి ముందు అనమాట. ఇక పిన్ని వాళ్ళు చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారనమాట. సో వదినే పిల్లలు అల్లుళ్ళకి తినబెడుతున్నారు, వాళ్ళు ఆకలితో ఉంటారు కదా.
నిన్నుగన్న తల్లికి నిండా నూరెళ్ళు,
సో ఆడుకుంటూ ఒక దిక్కు ఆడుకుంటూ ఒక దిక్కు ఇక పిల్లలు కూడా తినబెట్టడం జరుగుతుంది.
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ.
డబల్ డబల్ పనులు. తర్వాత ఈ బొడ్డమ్మని తీసుకెళ్ళి నిద్రపుచ్చాము కదా, ఇంట్లో తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి వచ్చాక ప్రసాదం అందరం పంచుకొని తినేసాము.
కుంకుమల పుట్టే గౌరమ్మ కుంకుమల తీగో తిరుపతి మామిళ్ళు,
అలాగే స్ప్రైట్ ఈరోజు మేము మా మేమేమో స్పాన్సర్ స్ప్రైట్ పెట్టాము.
పొన్న గంటి
సో స్ప్రైట్ కూడా అందరికీ పంచిపెట్టి తాగేసి ఎండ్ చేసాము.
ఒకటో రోజు
ఈరోజు Day-one బొడ్డమ్మ పండుగ చాలా సక్సెస్ఫుల్గా సంతోషంగా జరుపుకున్నాము ఫ్రెండ్స్.
పసుపుల వసంతమాడావా, తీగో తిరుపతి మామిళ్ళు,
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పొన్న గంటి తాళ్ళు,
ఇంకా ఇంకా కొత్త వీడియోస్, ఇంకా ఎన్ని వీడియోస్ మేము ముందుకు వస్తాం.
పోగల గంటి వనమూలు,
Bye, thank you for watching.
వనము చిలుకలు గుబుల్లుమంటే వనమంతా జల్లు గౌరికి మేడ. నిద్రవో బొడ్డమ్మ నిద్రవో.
పట్టుకొని వేసినట్టు.
ఓకే. ఓ వావ్ వావ్ ప్రసాదాలు.
చూసారా గిన్నె ఉంది.
రజిత రజిత.